ఎక్కడైనా సరే అధికార పార్టీ ఎమ్మెల్యేలకి అదేవిధంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ ప్రతిపక్ష నాయకుల మధ్య వాగ్వాదం ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. ఒకవేళ ఒకే నియోజకవర్గంలో రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు ఎదురెదురు పడ్డా కొన్ని ఘటనలు అయితే జరుగుతాయి, తోపులాటలు అటువంటివి అయినా జరుగుతాయి. అదేవిధంగా ఏమైనా సరే నియోజకవర్గానికి సంబంధించి పనులు ఏమైనా చేసేటప్పుడు ఎక్కువగా అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల హవానే కూడా నడుస్తూ ఉంటుంది. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ అంత మ్యాటర్ ఏమి ఉండదు. అదేవిధంగా ఎక్కువగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష నాయకుల మీద ఎక్కువగా విరుచుకుపడుతూ ఉంటారు. ప్రతిపక్ష నాయకుల్ని అంత సీరియస్గా పట్టించుకోరు. ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఆ విధంగానే. కానీ దరిద్రం ఏమంటే కూటమి ప్రభుత్వంలో కూటమి ఎమ్మెల్యేలు ఒకరి మీద ఒకరు అరుచుకుంటున్నారు, ఫైర్ అవుతున్నారు. ఎక్కడో కాదు, మన విశాఖపట్నంలోనే Telugu Desam party M L A, B J P M L A ఇద్దరు కూడా నా సామిరంగా బీభత్సంగా బీభత్సంగా అరుచుకున్నారు. నా నియోజకవర్గంలో వేలు పెట్టడం ఏంటి, నువ్వు నా నియోజకవర్గంలో నా తెలియకుండా నువ్వు వేలు పెడతావా, నా తెలియకుండా నువ్వు పనులు కూడా చక్కబెట్టేస్తావా అని చెప్పేసి నా సామిరంగా ఇద్దరు కూడా గట్టి గట్టిగా అరుచుకున్నారు. ఆ వీడియో కూడా బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నా నియోజకవర్గంలో నువ్వు వేలు పెట్టడం ఏంటి అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారి మీద తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ఫైర్ అయ్యాడు. బహిరంగంగానే చోటు చేసుకుంటే ఈ పరిణామం ఇప్పుడు కెమెరా కంటికి కూడా దొరికింది. సోషల్ మీడియాలో ఆ వీడియోస్ కూడా బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. గంటా శ్రీనివాసరావు గారు కారులో కూర్చొని విష్ణుకుమార్ రాజు గారి మీద ఫైర్ అవుతున్నాడు. విష్ణుకుమార్ రాజు గారు ఆ డోర్ కాడ నిలబడుకుని సమాధానం చెప్తూ పోతున్నాడు. విష్ణు గంటా గారు అయితే అసలు కారులో నుంచి బయట కూడా రాలే, దిగను కూడా దిగలే, కూర్చొనే అరుస్తున్నాడు. ఈయనేమో నిలబడుకొని సమాధానం చెప్తున్నాడు. ఇద్దరు కూడా సీనియర్ నాయకులే, మళ్ళీ అనేక పర్యాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తులే. కానీ నా నియోజకవర్గంలో నువ్వు వేలు పెట్టడం ఏంటి అని చెప్పేసి అరుచుకుంటున్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి మీరందరూ కూడా.
అలా అలా ఇవ్వడం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అది.
అది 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 కాదు సార్, అది అది కాదు. అది
సరేలే, ఎంత ఎంత
రెండు అప్పటికప్పుడు ఏం కాదండి బాబు, అప్పటికప్పుడు చేసింది అది. అంతేగాని ముందు ముందు చేసింది కాదు అది.
ఏ నాకు పెట్టారు సంతకం పెట్ట పంపిస్తారు.
కలిసి తీసేస్తారు.
అదే టేకెట్ బిల్ గ్రాండ్ అనుకున్నారు మీరు. అది ప్రతి ఒక్కడు కూడా భీమి గురించి మాట్లాడటమే. ఆడోడు ఒకడు చేదో మాట్లాడు, దొంగోడు చేదో మాట్లాడు, దొంగోడు చేదో చేస్తాడు. ఏంటి అది పద్ధతి కాదు. ఏ మనకు పద్ధతులు ఏమన్నా అనుకోవట్లేదు
అన్నా అన్నా లో సిడి అన్నా.
కాదు కదా. అది మన పద్ధతిలో కండిషన్ ప్రకారం వెళ్తున్నాం. మీరు ఏదైనా వేరే ఇంకొక అపోజిషన్ పార్టీ నేను ఒక అపోజిషన్ పడితే ఒక రైట్ నువ్వు ఏం మాట్లాడుకోవచ్చు కాదు కదా, కరెక్ట్ కాదు కదా.
ఈరోజు బహిరంగంగానే ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు విష్ణుకుమార్ రాజు గారి మీద ఫైర్ అయ్యాడు. వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకోవడం జరిగింది. నా నియోజకవర్గంలో నాకు తెలియకుండా వేలు పెడుతున్నారు, మీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే సహించేది లేదు. ఫిలిం నగర్ క్లబ్ అనేది భీమిలి నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. నాకు తెలియకుండా లీజు వ్యవహారాన్ని కలెక్టర్ దృష్టికి ఎలా తీసుకెళ్తారు అని చెప్పేసి మాజీ మంత్రి మన గంటా శ్రీనివాసరావు గారు విష్ణుకుమార్ రాజు గారిని ప్రశ్నించాడు. అయితే లీజు వ్యవహారాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లే సమయంలో మీరు ఆ రోజు అందుబాటులో లేరు, మీరు లేకపోవడంతోనే కలెక్టర్ని కలిసి వినతి పత్రం కూడా సమర్పించామని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు సర్ది చెప్పబోయాడు. అయినా కూడా వినకుండా గంటా శ్రీనివాసరావు గారు విష్ణు విష్ణుకుమార్ రాజు గారితో వాగ్వాదం కూడా కొనసాగించాడు. వాహనంలో కూర్చొనే గంటా గారు విష్ణుకుమార్ గారి మీద కేకలు వేస్తున్నాడు. అలా వేస్తుంటే దానికి బయట నుంచే విష్ణుకుమార్ రాజు గారు కూడా సమాధానం ఇస్తూ పోతున్నాడు, ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. అయినా కానీ ఆయన వినే పరిస్థితిలో లేడు. ఈ క్రమంలోనే తోటి నేతలంతా కూడా సర్ది చెప్పే ప్రయత్నమైనా చేశారా అంటే అది కూడా లేదు. గంటా అదే అదేం పట్టించుకోకుండా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు గంటా శ్రీనివాసరావు. ప్రస్తుతం ఈ పరిణామం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యేలు బీభత్సంగా అరుచుకుంటున్నారు, తన్నుకుంటున్నారు. ఒక నియోజకవర్గంలో ఇంకొకటి పెత్తనం ఏంటని చెప్పేసి అరుచుకుంటున్నారు. ఇవి కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, జనసేన నాయకులు, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకులు బీభత్సంగా తన్నుకుంటున్నారు. ఇదిగో ఇప్పుడు భీమిలి నియోజకవర్గం, అదేవిధంగా విశాఖపట్నం తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అనుకుంటా విష్ణుకుమార్ రాజు గారు. ఆ రెండు నియోజకవర్గాల మధ్య వార్. అసలు ఆ వీడియోలో మాత్రం ఆయన ఎవరు మన గంటా శ్రీనివాసరావు గారు చేతులు తిప్పుతున్నాడు, అట్లే ఇట్ట తిప్పుతున్నాడు. పాపం విష్ణుకుమార్ రాజు గారు పాపం సైలెంట్గా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అసలు ఆయన వినడం లే. నా నియోజకవర్గంలో ఇంకోసారి కానీ వేలు పెడితే మర్యాదగా ఉండదని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.